Hi friends, good morning. మీ Gauri చెప్పే కథలకు స్వాగతం. మరి హనుమంతుడు నిన్న తన తోటి వానరులకు రావణ లంకలో చేసిందంతా చెప్పేశాడు కదా. ఇంకా అప్పుడు అందరూ కలిసి ఏమనుకుంటున్నారనేది ఈరోజు మనం చూద్దాం. హనుమంతుడు ఇలా చెప్పిన తర్వాత కాస్తంత ఊపిరి తీసుకొని ఇంకా మళ్ళీ కూడా చెప్తున్నట్ట. ఏంటంటే, సీతామాత పాతివ్రత్యం వల్ల రాముని ప్రయత్నము, సుగ్రీవుని ఉత్సాహము నెరవేరాయి కదా. సీతమ్మ శీలం చూసింది మొదలు నా మనసు ఆ తల్లి పట్ల భక్తి బంధురం అయిపోతూ ఉంది. రావణుడు తన తపస్సు వల్ల, తన కోపం వల్ల కూడా లోకాలన్నీ దహించి వేయగలడు కదా. సర్వ విధాల ఆయన మిక్కిలి గొప్ప తేజశాలి. అందుచేతనే వాడు సీతామాతను తాకి కూడా నాశనం అయిపోకుండా ఉండగలిగాడు. అక్కడ నేను చేసి వచ్చిందంతా మీకు చెప్పాను కదా. జాంబవంతుణ్ణి మిమ్మల్ని అందరినీ లంకకు తీసుకొని పెడదామని ఉంది నాకు. మనం సీతను వెంటబెట్టుకుని రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళడం మంచిది. నేనొక్కడినే లంకనంతా నాశనం చేయగలను కానీ రావణుణ్ణి కూడా చంపేయగలను కానీ, అయితే బలవంతులు, వీరులు, శూరులు అయినా మీ అందరితోటి కలిసి లంకకు వెళితే ఇక అక్కడ మిగిలేదేంటి? రావణుణ్ణి నేను తమ్ములతో, కొడుకులతో, సైన్యంతో కలిసి వధించేస్తా. ఇంద్రజిత్తు దగ్గర మహాస్త్రాలు ఎన్నో ఉన్నమాట నిజమే, కానీ నేను వాటిని నిర్వీర్యం చేయగలను. మీరు కానీ అనుజ్ఞ ఇస్తే నేను ఇంద్రజిత్తుని అనాయాసంగా కూల్చేస్తా. నేను ఎడతెగకుండా రాళ్ల వర్షం కురిపించానంటే దేవతలు కూడా నశించిపోతారు. ఇంక ఈ రాక్షసుల లెక్కేంటి? నాకు సముద్రం చెలియల కట్ట దాటితే దాటవచ్చు కానీ, మందర పర్వతం కూడా చలిస్తే చలించవచ్చు కానీ, శత్రు సైన్యం ఎంత ఉన్నా ఈ జాంబవంతుణ్ణి కదపలేరు కదా. రాక్షసులనందరినీ వాళ్ళ పూర్వులను కూడా నాశనం చేయడానికి మన యువరాజు అంగదుడు ఒక్కడు చాలు. పవన్ని ఊరువేగానికి, నీలుని ఊరువేగానికి మందర పర్వతం కూడా పిప్పి పిప్పి అయిపోతుందంటే ఇక రాక్షసులెంత, దేవతల్లోనూ అసురల్లోనూ యక్షుల్లోనూ నాగులలోనూ మరి గంధర్వుల్లోనూ మైందుణ్ణి ద్వివిదుణ్ణి ఎదిరించి మిగిలేవారెవరో చెప్పండి. మరి అలాగా లంకను నేను ఇంతకు ముందే నాశనం చేసి వచ్చాను. అతి బలశాలైన రామమూర్తికి జయం, మహాబలశాలైన లక్ష్మణునికి జయం, రాముని అనుగ్రహపాత్రుడై ఉన్న వానరరాజు సుగ్రీవు సుగ్రీవునికి కూడా జయం. నేను కోసలరాజైన రామచంద్రునికి దాసుణ్ణి, నా తండ్రి వాయుదేవుడు, నా పేరు హనుమంతుడు అని నేను వెళ్ళిన చోటల్లా ఈ జయగీతకనే చెప్తూ వచ్చాను. రావణుని అశోకవనంలో శింసుపా వృక్షం కింద సీతమ్మ రాక్షసాంగనల మధ్య చాలా బాధపడుతోంది. ఆ తల్లి రావణుణ్ణి లక్ష్య పెట్టటల్లా. శచీదేవి ఇంద్రుణ్ణే నమ్మి ఉన్నట్టు ఆమె రాముని మీదే దృష్టి పెట్టుకుని ఉంది. ఆమె కట్టుబట్టలతో ఉంది, అది కూడా మట్టి కొట్టుకుపోయి ఉంది. శోక సంతాపాలతో చిక్కి శల్యం అయిపోయి ఆమె దీనురాలై ఉంది. దీనికి తోడు భయంకరాకారాలైన రాక్షసాంగనలు ఆమెనెప్పుడూ పీడిస్తున్నారు. ఆమె కటిక నేల మీదే పడుకుంటూ మంచులో చిక్కిన పద్మంలాగా శోభ తరిగి ఉంది. స్వచ్ఛంద మరణానికి ఎదురు చూస్తూ ఉంది. ఆ సీతమ్మను నేనెంతో కష్టం మీద నమ్మించగలిగా. నేను ఆమెకి మన సంగతి అంతా చెప్పా. రామసుగ్రీవుల మైత్రి కూడా చెప్పాను. దాంతో ఆమె సంతోషించింది. సీత సదాచార సంపన్నురాలు, మహాపతివ్రత అయినా ఆమె రావణుణ్ణి దహించవేయలేకపోతుందంటే అందుకు కారణం లంకాధిపతి మహాతపస్వి కావడమే. వాణ్ణి చంపడానికి రాముడు నిమిత్తమాత్రుడే అవుతాడు. సహజంగానే తీగలాగా ఉండే సీతమ్మ రాఘవుని యొక్క వియోగం వల్ల పాడ్యమునాడు చదివేవాని విద్యలాగా మరీ క్షీణించిపోయి ఉంది. కనుక మీరంతా ఇంకా ఏం చేస్తారో చెయ్యండి అని హనుమంతుడు చెప్తున్నాడనమాట వాళ్ళందరితో కూడా. మరి చక్క అప్పుడు అంగదుడు ఏమంటాడంటే, మనం సీతమ్మని తీసుకొద్దామా అని అడుగుతాడన్నమాట. ఆ సీతమ్మ జాడను గుర్తించి కూడా మనం రాముని సన్నిధికి ఆమె లేకుండా వెళ్ళడం ఉత్తమం కాదేమో. మీరందరూ మహాపరాక్రమవంతులు, మేము సీతామాతను చూశాము, కానీ ఆమెను తీసుకురాలేదని చెప్పుకోవడం మరి మనకి యుక్తంగా తోయ తోచడం లేదు. సముద్రం దాటడంలోనూ పరాక్రమంలోనూ మనకు సాటి వచ్చేవాడెక్కడా లేడు. హనుమంతుడే రాక్షసులను చాలామందిని చంపి వచ్చాడు. ఇక మనకు అడ్డేమిటి? కనుక మనం అందరం లంకకు వెళ్ళి సీతమ్మని తీసుకొని రామచంద్రుని దగ్గరికి వెళ్దాం అని అంటాడనమాట. అప్పుడు అది విన్న జాంబవంతుడు, యువరాజా, నువ్వు చెప్పింది బాగానే ఉంది, సందేహం లేదు, మనకు అంతటి సామర్థ్యం ఉంది. కానీ మనం రాముడు ఎలా చెప్తే అలా చేయడం మంచిది అని అంటాడనమాట. మరి ఈ విధమైన వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. మరి రేపు ఏం జరుగుతుందో మనము తెలుసుకుందామరా. మరి చక్కగా ఇదంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం మర్రా. మీ గౌరీ పూర్ణ. బాయ్.